సీతక్క గారు రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ అన్న గారిని ఒప్పించి మెప్పించి మరొక వెయ్యి ఇండ్లు కూడా తెచ్చిన సందర్భాలు మరి ములుగు నియోజకవర్గంలో ఉన్నాయి. మొత్తం ములుగు నియోజకవర్గానికి ఆరు వేల ఇండ్లు ఇస్తానని మంత్రి సీతక్క గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి మొన్న తాడ్వాయి మండలంలో కాలువపల్లిలో మరి ఈరోజు మరి బడే నాగజ్యోతి గారు మాట్లాడడం జరుగుతుంది. ఒకరిద్దరికి మంజూరు చేసిన ఘనత కూడా మరి సీతక్క గారిదే. మొన్న వర్షాకాలంలో వన్ ఇయర్కి ఒకసారి వర్షాలు వచ్చినప్పుడు ఊరు గ్రామం కొట్టుకోపోతుంది. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది, నాగజ్యోతి గారు మరి చైర్మన్గా ఉన్నారు. మరి వాళ్ళు ఒక్క ఇల్లు కూడా శాంక్షన్ చేయలేదు. ఈ రోజున ఒకరిద్దరు రాకపోతే దాన్ని పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. ఇరవై వేల అప్లికేషన్లు మరి ములుగు నియోజకవర్గంలో ఇండ్ల కోసం లబ్ధిదారులు పెట్టుకున్నారు. ఒకటే సంవత్సరంలో ఆరు వేల ఇండ్లు ఇచ్చిన మరి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ సీతక్క గారిది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మూడు సంవత్సరాల్లో పద్దెనిమిది వేల ఇండ్లు కూడా వస్తాయి. అందరు కూడా అందరికీ ఇండ్లు ఉంటాయి. సొంత ఇంటి కల నెరవేర్చడమే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్ల మీద అంతా రాద్ధాంతం చేస్తున్నారు, అవకతవకలు జరిగినట్టు చేస్తున్నారు. ఎక్కడ అవకతవకలు జరుగుతలేవు. సీతక్క గారు ప్రతి మీటింగ్లో చెప్తున్నారు, ఎవరికైతే అర్హులకు ఇండ్లు రాలేదో అప్లికేషన్లు ఎంపీడీఓ ఆఫీసులు ఇవ్వండి, కలెక్టర్ ఆఫీసులో ఇవ్వండి. ములుగు క్యాంప్ ఆఫీసులో ప్రత్యేకంగా ఒక బాక్స్ పెట్టింది. ఎవరైతే ఇల్లు రాలేదో వాళ్ళ అప్లికేషన్ తెచ్చి అక్కడ ఇవ్వండి, దాన్ని మేము నోట్ చేసుకొని అర్హులో కాదో అని తెలుసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వచ్చే విధంగా మీ ఇంటికి అధికారిని పంపిస్తా అనేది కూడా మరి సీతక్క గారు ప్రతి సమావేశంలో చెబుతున్నారు. కంప్లైంట్ బాక్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇదంతా ప్రజలు గమనించాలి. దీన్ని రాద్ధాంతం చేయడానికి టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు చేస్తున్నారు తప్ప ప్రజలు ఎవరు కూడా మాట్లాడడం లేదు. ఎక్కడ కూడా సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ చెప్తున్నారు తప్ప సోషల్ మీడియా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఏ రోజు కూడా టీఆర్ఎస్ పార్టీ ఒక్క డబ్బా ఇల్లు, ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. డబుల్ బెడ్రూమ్లు అన్నారు, ప్రతి ఇంటికి ఊరుకు డబుల్ బెడ్రూమ్లు అన్నారు, ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు ఇస్తాంది, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాంది కాబట్టి వాళ్ళ కడుపు మంటతోని ప్రజలను రెచ్చగొట్టే విధంగా చూస్తున్నారు. ప్రజలంతా గమనిస్తున్నారు. దయచేసి నాగజ్యోతి గారు అభివృద్ధి జరిగితే జరిగిందని చెప్పండి. ములుగు నియోజకవర్గంలో వేల కోట్లతోని మరి ఈ రోజున అభివృద్ధి జరిగింది. ప్రతి మండలకు మండ మట్టి గోడలు, గడ్డి గుడిసెలు, పెంకుళ్ళు తప్ప, ఇంట ఇంటి మీద బరకాలు వేసుకున్న వాళ్ళు తప్ప వేరే వాళ్లకు మరి రాలేదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందిరమ్మ ఇళ్ళను అది ఇది అని మాట్లాడుతున్నారు. అది మీ పార్టీ ప్రచారం కోసం కాదు, ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తుండ్రు. దయచేసి ప్రజలందరూ కూడా వాళ్ళు చెప్పిన మాటలకు ప్రలోభాలు లొంగకుండా కాంగ్రెస్ పార్టీని కడుపులో దాచుకొని హక్కున చేర్చుకొని వస్తే స్థానిక ఎలక్షన్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.